శత్రువులు ఎక్కడో లేరు అన్నట్లుగా ఈ కాంగ్రెస్కి ప్రధానమైనటువంటి శత్రువు రాహుల్ గాంధీ రూపంలో ఉన్నారు. ఈ మైనారిటీ సంతుష్టీకరణ లేకపోతే కంటెంటే అతని బ్రెయిన్లో ఉన్నటువంటి కంటెంటే దెబ్బతినిందో, ఆ మదర్ బోర్డే పోయిందో తెలియదు. కానీ మొత్తానికి ఆ ఆలోచన సరళి, ఆ మాట్లాడిన విధానం ప్రతిదీ కూడా బీజేపీ ఎన్కాష్ చేసుకుంటోంది. ఇప్పటికే సరైన విపక్షం లేక, ఆ విపక్ష పోరాట పటిమ కనబరచక బీజేపీ నాలుగు వందల సీట్లు సాధించే దిశగా ఆ లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉంది. ఎక్కడో ఒక చోట ఏ పార్టీ కన్నా అసంతృప్తి ఉంటుంది. ఆ అసంతృప్తి ఓట్లను కూడా మనం లాక్కోవాలి అనే ఆలోచనలు చేయకపోవడం నిజంగా రాహుల్ గాంధీని చూస్తే శోచనీయమని అనిపిస్తూ ఉంది, జాలి కలుగుతూ ఉంది. ఒకవేళ ఇటువంటి నాయకుడు భారతదేశానికి ప్రధానమంత్రి అయితే ఏంటి పరిస్థితి అనే భయం కూడా అనిపించక మానదు. ఎందుకంటే అంతర్జాతీయ వేదికల మీద భారతదేశాన్ని బదనాం చేస్తాడు. హిందూ ధర్మం అంటే అదేదో పెద్ద దారుణమైనటువంటి విషయంగా చూస్తారు. హిందూ ఉగ్రవాదం అనేదే, హిందూ ఉగ్రవాదం అనే పదం సృష్టికర్తలే ఈ కాంగ్రెస్ నాయకులు. చిదంబరం ఫస్ట్ టైం ఆ మాట అన్నది కాంగ్రెస్ నేత. సో ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాం అంటే, రీసెంట్గా రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్, శక్తి, హిందూ ధర్మంలో ఒక శక్తి ఉంది, ఆ శక్తికి వ్యతిరేకంగా మేము పోరాడుతూ ఉన్నామని చెప్పేసి. శక్తికి వ్యతిరేకంగా పోరాడడం ఏంటి? బుర్ర తక్కువతనం కాకపోతే. అంటే ఎవడు చెప్పేవాడు లేకనో లేకపోతే ఇంతే ఇంకా ఒంటెద్దు పోకడనో అర్థం కాదు. కానీ మొత్తానికి ఈ గందరగోళ పరిస్థితిని, ఈ కాంగ్రెస్ అజ్ఞానాన్ని, ఈ రాహుల్ గాంధీ యొక్క బుర్రతక్కువతనాన్ని నరేంద్ర మోదీ అండ్ భాజపా చక్కగా వినియోగించుకుంటోంది. ఏదైనా ఒక కన్స్ట్రక్టివ్ వేలో మాట్లాడితే కదా మనం కూడా రాహుల్ గాంధీ తరపున ఒక వార్త మంచిగా పాజిటివ్గా వేసేది. ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్స్ ఉన్నాయిగా, ఎలక్టోరల్ బాండ్స్ గురించి ఏమన్నా మాట్లాడుతున్నాడా రాహుల్ గాంధీ ఎక్కడైనా ఏ వేదిక మీదైనా? ఈరోజు సుప్రీంకోర్టు ఎస్బీఐకి గట్టిగా చెప్తోంది, ఎట్టి పరిస్థితుల్లో అన్ని డీటెయిల్స్ని అన్ని డీటెయిల్స్ని మీరు మాకు అందించాల్సిందే, పేర్లు, యూనిక్ నెంబర్స్ అన్నీ. అంటే ఒక భాజపానే కాదు, అన్ని పార్టీలు, ఆల్మోస్ట్ ఆల్ అన్ని పార్టీలు ఆ పూర్తి వివరాలు వెల్లడించడానికి వెనకంజ వేస్తున్నాయి. Aam Aadmi party, Trinamool Congress party, Congress party. మరి రాహుల్ గాంధీ ఎలక్టోరల్ బాండ్స్ కేంద్రంగా గట్టిగా పదునైన విమర్శలు చేసిన ఒక వీడియో చూపించండి నాకు. లేదు. ఒకవేళ అలా చేసుంటే గనక దాని కేంద్రంగానైనా మనం రాహుల్ గాంధీ తరపున ఒక వాణి వినిపించేవాడు. అవన్నీ కాకుండా ఇంకా వచ్చేవే ఆ మైనారిటీ సంతుష్టీకరణలో భాగంగా వచ్చే ఓట్లు కాబట్టి వారిని ఇంకా ఇంకా ఇంప్రెస్ చేసే ప్రాసెస్లో హిందువుల్ని కంప్రెస్ చేస్తున్నాడు అనమాట. హిందువుల్ని దూషిస్తేనే మైనారిటీలు సంతుష్టీకరణ చెందుతారు అనే ఒక ఓల్డ్ సిద్ధాంతాన్ని పట్టుకొని అప్డేట్ అవ్వని ఒక పాత చచ్చుబడిపోయిన ఫోన్ లాగా వ్యవహరిస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ. ఇటువంటి పదాలతో మనం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇది వారి మంచి కోసమే. కాంగ్రెస్ పార్టీ అర్థం చేసుకుంటే అట్లీస్ట్ విపక్ష హోదా అన్న దక్కుద్ది, లేకపోతే విపక్ష హోదా దక్కడానికి కూడా ఎన్నో పాట్లు పడాల్సి వస్తుంది. ఏ దేశమైనా బాగుండాలంటే బలమైన విపక్షము ఉండాలి, అధికార పక్షం ఉండాలి. అలా కాకుండా విపక్షమే లేనటువంటి వ్యవస్థ ఉంటే అది చాలా దారుణమైనటువంటి పరిస్థితులకు తీసుకువెళ్తుంది, అంటే ప్రమాదమే దేశానికి, అంత మంచిది కాదు అది. సో ఇక్కడ రాహుల్ గాంధీ ఏమంటున్నారు అనే విషయానికి మనకి రాష్ట్ర ఈ పేపర్ ఇచ్చినటువంటి మెయిన్ న్యూస్ ఇదే, హిందూ శక్తితో మా పోరాటం అనేది రాహుల్ గాంధీ మాట. సరే, ఆయన డైరెక్ట్గా ఏం మాట్లాడారో ఆయన వీడియో ప్లే చేస్తాం చూడండి.
शक्ति शब्द होता है, हम शक्ति से लड़ रहे हैं, एक शक्ति से लड़ रहे हैं। अब सवाल उठता है वो शक्ति क्या है? जैसे किसी ने यहां कहा राजा की आत्मा ई वी एम में है, सही है, सही है, राजा की आत्मा ई वी एम में है, हिंदुस्तान की हर संस्था में है, ई डी में है, सी बी आई में है, इनकम टैक्स डिपार्टमेंट में है। एक वरिष्ठ नेता, नाम नहीं लेना चाहता हूं, इसी प्रदेश के एक वरिष्ठ नेता कांग्रेस पार्टी को छोड़ते हैं और रो के कहते हैं, मेरी मां से रो के कहते हैं कि सोनिया जी मुझे शर्म आ रही है, मेरे में इन लोगों से, इस शक्ति से डरने लड़ने की हिम्मत नहीं है, मैं जेल नहीं जाना चाहता हूं। और ये एक नहीं है, ऐसे हजारों लोग डराए गए हैं। क्या आप सोचते हो शिवसेना के लोग, एन सी के लोग ऐसे ही चले गए? नहीं, जिस शक्ति की मैं बात कर रहा हूं उन्होंने उनका गला पकड़कर उनको बी जे पी को ओर किया है और वो सब।
ఇది పరిస్థితి. సో రాహుల్ గాంధీ మాటకారితనము ఈ స్థాయిలో ఉంటుందన్నమాట. హిందూ ధర్మంలో ఇంతకుముందు కూడా ఇలాగే చాలా సందర్భాల్లో మాట్లాడారు. హిందూ ధర్మంలో ఈ సాగిలపడి నమస్కారం చేయడం అనేది ఏదైతే ఉందో అలాంటివి నేను చేయనని చెప్పేసి అంతర్జాతీయ వేదికల మీద ఇంటర్నేషనల్ మీడియా ముందు ఆయన మాట్లాడాడు. కట్ చేస్తే ఆయన ఇక్కడ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను బ్రాహ్మణుణ్ణి అని చెప్పుకుంటాడు, అడ్డబొట్లు పెడతాడు, నిలువుబొట్లు పెడతాడు, ఆ సంప్రదాయ దుస్తులు ధరిస్తాడు, టెంపుల్స్ పరిగెడతాడు. టెంపుల్ రన్ స్టార్ట్ అవుతుంది ఎన్నికల ముందు. స్టార్ట్ అవడమే కాదు, ఆ సాష్టాంగ ప్రద ఇది నమస్కారం ఈయన కూడా చేస్తాడు. ఇంత కాంట్రడిక్షన్ చూడండి. హిందూ ధర్మం దేనికోసం కావాలి అంటే వీరికి హిందూ ధర్మంలో ఉన్నటువంటి సెక్యులర్ ఓట్లు కావాలి. అలాగే హిందూ ధర్మాన్ని ద్వేషిస్తే వచ్చే సంతుష్టీకరణ ఓట్లు కావాలి. ఈ లాజిక్లో భాగంగా ఒకవైపు పార్టీని విమర్శిస్తూనే, అంటే బీజేపీని విమర్శిస్తూనే హిందూ ధర్మం జోలికి రావడం తరచుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి పని. దీన్ని ఆటోమేటిక్గా బీజేపీ ఎన్కాష్ చేసుకుంటుంది, దొరికాడరా మళ్ళీ అని చెప్పేసి. ఎందుకంటే బ్రాండ్ అంబాసిడర్ కదా రాహుల్ గాంధీ. హిందూ ధర్మంలో శక్తి ఉంది అనే పదాన్ని ప్రయోగించే ముందర కాస్త ముందు వెనక ఆలోచించాలి. బీజేపీని విమర్శించడానికి హిందూ ధర్మానికి సంబంధం ఏంటి? అసలు హిందూ ధర్మానికి ఏ పార్టీకైనా ఏం సంబంధం ఉంది? బీజేపీ కాస్త ప్రో హిందూ పాలిటిక్స్ చేయొచ్చుగాక, కానీ అది ప్యూర్ పొలిటికల్ పార్టీయే. అది కూడా నార్మల్గా అన్ని రాజకీయ పార్టీల్లాగానే వ్యవహారాలు నడుపుతుంది. ఈరోజు ఎలక్టోరల్ బాండ్స్ విషయమే తీసుకోండి, ఆ పార్టీ విరాళాలు తీసుకుంది, ఆ పార్టీ ఇప్పుడు ఏదైతే కౌంటర్ ఇవ్వాలో దానికి ప్రిపేర్ అవుతోంది. రాజకీయ పార్టీలకు కొన్ని సహజ లక్షణాలు ఉంటాయి, అవి వాటికి మిగతా లేకపోతే మతాలకి సంబంధం లేదు. హిందూ ధర్మం అలాగే భారతదేశం, హిందూస్థాన్, ఈ రెండింటిని మిళితం చేసి ఏదన్నా పార్టీని టార్గెట్ చేస్తే అది బూమరాంగ్ అవుతుంది, ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అయ్యి నెగిటివ్ ఓట్స్, నెగిటివ్గా ప్రచారం జరుగుద్ది. సో హిందూ ధర్మంలో ఉన్న శక్తితో పోరాడాలనుకుంటున్నావా? బీజేపీకి శక్తి కేంద్రంగా బీజేపీని బలంగా నడిపిస్తున్న మోదీతో పోరాడాలనుకుంటున్నావా? క్లారిటీ తెచ్చుకోవాలి కదా. నిత్య యవ్వనంలో ఉండడము అనే భావంలో ఉన్నావా ఏమో మన నాకు తెలియదు, కానీ రాహుల్ గాంధీ వృద్ధాప్యం వచ్చినా కూడా ఈ వివేకం లేకపోతే ఎన్నాళ్ళు ఇలా? ప్రధానమంత్రి అనేది పక్కన పెడితే బలమైన విపక్ష నేత, అపోజిషన్ లీడర్ అన్న హోదా కూడా కష్టమైపోద్ది ఇలా అయితే. అసలు అర్థం కాని సబ్జెక్టు. గతంలో కూడా వేదాలు, ఉపనిషత్తుల గురించి మాట్లాడాడు. ఎక్కడ చూసినా నేను ఈ వేదము, ఉపనిషత్తు అన్నీ చదివేశాను, ఎక్కడా నాకు ఈ హిందుత్వ అనేది కనబడలేదు అంటాడు. హిందుత్వ ఓన్లీ బీజేపీ తీసుకొచ్చింది అంటారు. బీజేపీ హిందూ పాలిటిక్స్ చేస్తుంది అనుకున్నది నిజమైతే మరి కాంగ్రెస్ కూడా చేయొచ్చు కదా, విరుగుడైపోద్దిగా వెంటనే. బీజేపీ జై శ్రీరామ్ నినాదాలతో ముందుకు వెళ్ళింది అనుకోండి, కాంగ్రెస్ కూడా తమ బహిరంగ సభల్లో దమ్ముంటే జై శ్రీరామ్ నినాదాలతో వెళ్ళండి. అలా వెళ్ళరు. ఇక్కడ అవమానించాలా, హిందూ ధర్మాన్ని అవమానించే సభలు పెట్టాలా. భారత్ మాతకి జై అని నినాదం చేయండి, అట్లీస్ట్ భారత్ మాతకి జై అని కూడా అనరు. అంటే మళ్ళీ ఓట్లు పడవు. ఎవరు ఓట్లు పడవు? మైనారిటీలో ఓట్లు పడవు. ఆ మైనారిటీలను అలా తయారు చేస్తోంది ఎవరు? మతతత్వ పార్టీలు. ఎవరు మతతత్వ పార్టీలు? ఆ పేర్లలోనే ఉంటాయి ఆయా పార్టీలు. అర్థం చేసుకోవాల్సింది సగటు సెక్యులర్ హిందువులే. వీరు ఇలా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, మనకు పట్టదా, ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి సెక్యులర్ హిందువులు ఆలోచించాలి. వాళ్ళ ఈ సెక్యులర్ హిందువుల దన్ను చూసే ఏమన్నా మాట్లాడినా ఏమీ కాదు, మెజారిటీ వాళ్ళే కాబట్టి. ఒరిజినల్ హిందువులు రెండు మూడు శాతం ఉంటారు అంతే. వారిని ఏమన్నా అంటే, అంటే ఉదాహరణకి మన తల్లిని ఎవరైనా అంటే మనం ఎట్లా రియాక్ట్ అవుతామో మన ధర్మాన్నన్నా కూడా మనం అట్లా రియాక్ట్ అవ్వాలా. అంటే నేను చెప్పేది in a constructive way, in a legal way object చేయాలి అట్లీస్ట్. సో అబ్జెక్ట్ చేయలేని సంత ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ భుజాల మీద నుంచి హిందూ ధర్మాన్ని కాల్చడం, హిందూ ధర్మం భుజాల మీద నుంచి బీజేపీని కాల్చడం కాకుండా ప్యూర్గా పాలిటిక్స్తో బీజేపీని డిఫెండ్ చేసుకోవచ్చు. We don't have any objection. కానీ అలా జరగట్లేదు. దాన్ని ఆటోమేటిక్గా మోదీ ఎన్కాష్ చేసుకుంటారు.
ऐसा शिवाजी पार्क जहां से इंडी अलायंस ने अपनी घोषणा पत्र जाहिर किया और उन्होंने कहा है कि उनकी लड़ाई शक्ति के खिलाफ है। मेरे लिए हर मां शक्ति का रूप है, हर बेटी शक्ति का रूप है और मेरी माताओं बहनों की तरफ से, माताओं बहनों, आपको मैं शक्ति के रूप में पूजा करता हूं। मैं भारत मां का पुजारी हूं।
సరిపోయింది కదా. జనరల్గానే మోదీ తన వాగ్దాటితో జనాల్ని మెస్మరైజ్ చేస్తారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇలాంటి చేసే ఈ అనవసరమైన వ్యాఖ్యలతో ఇంకాస్త బీజేపీకి పబ్లిసిటీ వస్తుంది. ఇప్పుడు దాన్ని మనం న్యూస్ వేస్తాం. దాన్ని న్యూస్ వేసిన తర్వాత మనది బీజేపీ ఛానల్ అంటారు, మనది ఏ పార్టీకి సంబంధించిన ఛానల్ కాదు అని. త్వరలో ఓన్లీ బీజేపీ ఆ పార్టీ పైన, ఆ నాయకుల పైన ఫుల్ మొత్తం ఈ పది సంవత్సరాలుగా ఉన్నటువంటి అసంతృప్తులు లేకపోతే వివాదాలు, విమర్శలను బేరీజు వేసుకొని ఒక పెద్ద డ్రైవ్ చేయబోతున్నాం మనం. సూటిగా వారిని వారిని కూడా ప్రశ్నించబోతున్నాం. ఏదేమైనప్పటికీ ఈ భారతదేశం, భారతీయత, సనాతన సంస్కృతి వీటి పట్ల మనం నిబద్ధతతో, అంటే bharatavarsha నిబద్ధతతో పనిచేస్తోంది కాబట్టి ఆటోమేటిక్గా ప్రో బీజేపీలా కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ కాస్త కాస్త అంటున్నాను నేను, పూర్తి స్థాయిలో అన్నట్లు ఏ పార్టీ కూడా హిందువులకు మేలు చేయదు. వందకు వంద శాతం మేలు చేసే పార్టీ ఏదీ లేదు. కాస్త మిగతా పార్టీలతో పోల్చుకుంటే బీజేపీ కాస్త ప్రోగా ఉంటుంది కాబట్టి వాటి న్యూస్ మనం ఎక్కువగా ఎలివేట్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా అది బీజేపీ ప్రోలా అనిపించవచ్చు. కానీ ఏ పొలిటికల్ పార్టీతో మనకు సంబంధం లేదు. ఇక్కడ మోదీ రాహుల్ గాంధీని కౌంటర్ చేస్తున్నటువంటి విధానం మీరు చూశారు కదా. భారత మాత పూజారిని నేను, ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులందరూ శక్తి స్వరూపాలే నాకు. సో శక్తిని అవమానించే వారికి కౌంట్ గట్టి కౌంటర్ ఇచ్చారు. సో ఇది ఓవరాల్గా మనం అర్థం చేసుకోవాలి. ఈ పాలిటిక్స్ సంతుష్టీకరణ పాలిటిక్స్ అనేవి మారకపోతే ప్రమాదమే. ఈరోజు ఏపీలో చూసుకోండి, చంద్రబాబు నాయుడు వర్సెస్ జగన్, ఈ ఇద్దరూ కూడా మైనారిటీ ఓట్ల కోసం మల్లగులాలు పడతా ఉన్నారు. అక్కడ మైనారిటీలకు సంబంధించిన నాయకులు ఉంటారు కదా, ముఖ్యంగా ముస్లిం లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళకి స్పెషల్ అపాయింట్మెంట్ ఇచ్చి గంటల తరబడి తర్జన భర్జనలు చేసి, ఇదిగోండి మేము మీకు హామీ ఇస్తున్నాం, మా పార్టీకే గుద్దండి ఓట్లు అని చెప్పేసి వంద వంద మంది వెళ్ళరు, ఒక్కడే వెళ్తాడు. ఆ మొత్తం వ్యవస్థకు సంబంధించిన ఒక్క వ్యక్తే వెళ్ళి తమ డిమాండ్లను వాళ్ళ టేబుల్ మీద పెట్టి, ఈ డిమాండ్లు నువ్వు తీరుస్తావా లేకపోతే పక్కోడు పక్క పార్టీ వాడు తీరుస్తా అంటున్నాడు వాడికి వెళ్ళిపోమంటావా అని చెప్పేసి ఇండైరెక్ట్గా అదొక రకమైనటువంటి బెదిరింపే. సో ఇలాంటి పాలిటిక్స్ ఇంకా ఈ దేశంలో కొనసాగుతున్నంత కాలం మనం ప్రమాదంలో ఉన్నట్టే. భారతీయుల్ని కలిపి చూడలేని ఏ పార్టీ అయినా మనకి ప్రమాదకరమైన పార్టీ. గుడ్డిలో మెల్లగా ఎంచుకుంటూ పోతాం తప్ప ప్యూర్ పాలిటిక్స్, ప్యూర్ సేవకులు ఉన్నటువంటి పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ పార్టీ మనం చూడం చూడలేం. మరి ఎప్పుడు మారుద్ది సంతా, ఈ దరి ఈ దరిద్రం అంతా ఎప్పుడు మారుద్దిరా అంటే, భారతదేశంలో సెక్యులర్ అనే ఒక స్టేటస్ని కాపాడుతున్నటువంటి కేవలం ఒక వర్గపు ప్రజలు మాత్రమే, ఒక మతానికి సంబంధించిన ప్రజలు మాత్రమే మారాలి. అదర్వైజ్ అప్పటిదాకా బానిసత్వపు బతుకే, బానిసలే ఇంకా చెప్పాలంటే నా దృష్టిలో. అంటున్నారు వంద కోట్ల మంది హిందువులు, వంద కోట్ల మంది బొచ్చు, వంద కోట్ల మంది లేరు, రెండు కోట్లు కూడా ఉండరు నాకు తెలిసి. గట్టిగా హిందూ ధర్మం గురించి మాట్లాడితే, హిందూ ధర్మం గురించి మాట్లాడడం ఇతర మతాలను కించపరచడం కాదు కదా. క్రిస్టియానిటీ, ముస్లిమ్స్, ఇస్లాం, బౌద్ధ, పార్సీ, జైన, సిక్కు, ఏ ఏ మతం గురించి కూడా మనం మనం హిందువులమని చెప్పుకోవటంలో ఆయా మతాన్ని కించపరిచినట్టు ఉందా? కానీ డెబ్భై ఏళ్ల ఈ యూపీఏ పా ఈ కాంగ్రెస్ పాలనలో ఎడ్యుకేషన్ ద్వారా, సమాచారం ద్వారా మతులన్నీ మార్చేశారు. మైండ్లో ఆ చిప్ని రెడ్ చిప్ లాగా పెట్టేశారు, రోబోలో రెడ్ చిప్ పెట్టినట్టు పెట్టేశారు, సెక్యులర్ చిప్. అరే నువ్వు హిందూ అని చెప్పుకోకూడదు, హిందూ ఏంటారు, హిందూ తప్పురా, అన్ని మతాలు ఒకటే. ఒరే నేను జస్ట్ జస్ట్ సేయింగ్ that నేను హిందూ, that means నేను ఇంకెవరికి నేను బంధువు కాదని కాదు, నేను హిందువుని, అందరికీ బంధువుని. నీ ఐడెంటిటీని నువ్వు చెప్పుకోలేని స్థితిలోకి తీసుకువెళ్ళిపోయినటువంటి ఈ పాలిటిక్స్ని, ఈ పాలిటీషియన్స్ని నువ్వు అర్థం చేసుకోకపోతే రేపొద్దున్న కుటుంబాలు, ఆఖరికి దేశం కూడా అత్యంత ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్తుంది. ఎన్నో రకాలైనటువంటి మార్గాల ద్వారా ఇప్పుడే విచ్ఛిన్నమైపోయి ఉంది. మత మార్పిళ్ళు కావచ్చు, అక్రమ రవాణాలు కావచ్చు, మతాంతరీకరణ వివాహాలు కావచ్చు, ఒక పేరుతో పరిచయమే మరో పేరుతో పెళ్లి చేసుకుని ఆ తర్వాత నరకం చూపించడాలు కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చెప్పగలమా ఈ సెక్యులరిజం బుర్రలకి అరే అలా చేయకూడదురా, తప్పురా అని చెప్పొచ్చు. చెప్తే వింటారా వాళ్ళు? తిరిగి రివర్స్లో నీతి కబుర్లు చెప్తారు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ జరుగుతున్నటువంటి ఈ పాలిటిక్స్ని గమనించండి, వీరు ఏం చేయబోతున్నారు అని. సో అందులో భాగంగానే ఈ సిఏఏకి వ్యతిరేకంగా మాట్లాడడం, ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలను అణచివేస్తున్నటువంటి విధానాలే. ఎన్ఆర్సీ గురించి కూడా ఎందుకు నెగిటివ్గా మాట్లాడుతున్నారు మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేషనల్ రిజిస్ట్రేషన్ ఆఫ్ సర్టిఫికేట్, దాంట్లో ఏం తప్పు ఉంది? నేను భారతీయుడిని అని ప్రూవ్ చేసుకునే ఒక ఒక అధికారిక పత్రం అది. అది కూడా ఇవ్వకూడదంట, అది కూడా ఇవ్వకూడదు. అంటే అక్రమంగా వలస వచ్చిన చెత్తనా కొడుకులందరూ కూడా బయటకు వెళ్ళడానికి లేదు. తెలిసిపోద్ది, ఎన్ఆర్సీ ద్వారా ఫిల్టర్ అయిపోతారు, వాళ్ళకి ఓటు హక్కులు పోతాయి, తద్వారా వీళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాలు పోతాయి. ఇంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాం. ఎన్ఆర్సీ గురించి తెలుసుకోము, సిఏఏ గురించి తెలుసుకోము, ఎక్కడో వచ్చిన కాపీ పేస్ట్ వార్తల్ని మాత్రమే చూసుకొని వాడేదో ఇంటెన్షన్తో వాడే ఎజెండాతో చెప్పిన వార్తని మనం కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తాం. రెండు నిమిషాలు వెచ్చించి మన రాజకీయాల గురించి, మన ధర్మం గురించి మనం ఆలోచించకపోతే, రోజులో మన బిడ్డలతో మనం డిస్కస్ చేయకపోతే ఈ మొద్దు బుర్రలతో ఇంకేం పై మనం పైకి వస్తాం చెప్పండి? మొద్దు ఇంకా ముద్దు అయిపోతూ ఉంటాం. సో ఆలోచిద్దాం, రాహుల్ గాంధీయా లేకపోతే ఇంకెవరా ఇంకెవరా, ఎవరు ఏం మాటలు మాట్లాడినా కూడా అన్నీ పరిశీలిద్దాం, సరైనటువంటి విధానంలో వారిపైన స్పందిద్దాం, ఇష్యూ బేస్డ్గానే నేను చెప్పేది. సో ఇది రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్. హిందూ శక్తితో మా పోరాటం. మొన్న ఉదయనిధి, తర్వాత రాజా, ఇప్పుడు రాహుల్ గాంధీ. ఈ ఐఎన్డిఐ ఇండి కూటమి నేతలకు ఏమైంది? హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే వీరి పన? హిందువులు శక్తివంతులైన శాంతమూర్తులు కాబట్టే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారా? వీళ్లకు ఇస్లాం మీదో క్రిస్టియానిటీ మీదో మాట్లాడే దమ్ముందా? రాహుల్ గాంధీ శక్తి వ్యాఖ్యలపై హిందూ సంఘాల ఆగ్రహం. పుట్టింది హిందూ నేలపై, పీల్చేది హిందూ దేశ గాలినే. నోట్లోకి వెళుతున్న నాలుగు మెతుకులు హిందూ గడ్డపై పండినవే. కానీ హిందువుల మనోభావాలు దెబ్బతీయటం, నోటికేదొస్తే అది మాట్లాడడం విపక్ష ఇండి కూటమి నేతల పనిగా కనిపిస్తోంది. జనం నమ్మడం లేదన్న బాధో, ఓట్లు రావడం లేదన్న ఫ్రస్ట్రేషనో ఏమో గాని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మరోసారి హిందూ ధర్మంలోని ముఖ్యమైన శక్తి పదాన్ని తప్పుగా తప్పుడు సందర్భంలో వాడారు. మేబీ అతని ఇంటెన్షన్ రాంగ్ కాకపోవచ్చు, బట్ అమ్మని నియమ్మ అంటే ఎంత ప్రమాదమో అంత ప్రమాదకరమైనటువంటి వ్యాఖ్య ఆయన చేసినటువంటి ప్రసంగంలో. సో శక్తి పదాన్ని తప్పుగా వాడారు. హిందూ ఇది హిందువుల్లో ఆగ్రహావేశాలకు దారితీస్తోంది. ఏమన్నారు రాహుల్ గాంధీ? భారత్ జోడో న్యాయయాత్ర ముగింపు సభ ఆదివారం ముంబైలో జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన రాహుల్ గాంధీ, హిందూ మతంలో శక్తి అనే పదం ఉంటుంది, మేము శక్తికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాం. ప్రశ్న ఏంటంటే ఆ శక్తి ఏంటి? ఈవీఎంఎల్ ఈవీఎంలలో రాజు ఆత్మ ఉంది, ఇది నిజం. దేశంలోని ప్రతి సంస్థలో ఈడీ, సిబిఐ, IT డిపార్ట్మెంట్లలో రాజు ఆత్మ ఉంది అని అన్నారు. ఈ వ్యాఖ్యలే వివాదానికి దారితీశాయి. హిందూ ధర్మంలో శక్తి అనే పదం చాలా ముఖ్యమైనది. అలాంటి శక్తికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం, యుద్ధం చేస్తున్నామని చెప్పడం సమంజసం కాదని హిందూ సంఘాలు అంటున్నాయి. రాజకీయ పరంగా వ్యాఖ్యలు చేయాలంటే హిందువులతో ముడిపడిన వ్యాఖ్యలు నమ్మకాలను కించపరిచేలా మాట్లాడడం ఏంటని మండిపడుతూ ఉన్నాయి. ఇక్కడ నువ్వు మోదీని ఏమన్నా అనుకో, అమిత్ షాని ఏమన్నా అనుకో, బీజేపీని పొట్టు పొట్టు తిట్టుకో, కానీ హిందూ ధర్మం విషయంలో జాగ్రత్త పడు. Not only Hindu ధర్మం అంటే మిగతా మిగతా మతాలపైన ఇలాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయరనుకోండి, అంత దమ్ము లేదు, అంత తొక్క తీసి నారదేస్తారు. అయినా ఉన్న ఆ ఓటు బ్యాంకే అది కాబట్టి ఏ మతానికి సంబంధించి అయినా సరే వ్యాఖ్య చేసేటప్పుడు కాస్త జ్ఞానంతో చేయాలి. సో మీరు బీజేపీని అనడానికి హిందువులు ఎందుకు? హిందువు హిందువులు హిందూ ధర్మ విశ్వాసాలకి వాటి జోలికి రావడం ఎందుకు? ఇది హిందూ దేశం, నాలుగు దిక్కుల్లో ఎటు వెళ్ళినా హిందూ మూలాలు నమ్మకాలు కనిపిస్తాయి. కానీ ఎవరు పడితే వాళ్ళు హిందూ ధర్మంపై ఏడుస్తున్నారని ఫైర్ అవుతున్నాయి హిందూ సంఘాలు. రాహుల్ గాంధీయే కాదు, ఇంతకు ముందు సనాతన ధర్మం గురించి ఇండి కూటమి సభ్యుడు తమిళనాడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ నోటికొచ్చింది మాట్లాడారని సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టిందని గుర్తు చేస్తున్నాయి. అలాగే రాముడి గురించి డిఎంకే నేత రాజా కూడా ఒళ్ళు కొవ్వెక్కిన మాటలు మాట్లాడారని చెబుతున్నారు. ఇప్పుడు ఇదే కూటమిలోని రాహుల్ గాంధీ శక్తి పదాన్ని కించపరిచేలా మాట్లాడారని మండిపడుతూ ఉన్నాయి. హిందువులు శక్తివంతులైన శాంతమూర్తులు కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, ఇలా వాగే వాళ్లకు ఇస్లాం మీదో క్రిస్టియానిటీ మీదో మాట్లాడే దమ్ముందా అని ప్రశ్నిస్తూ ఉన్నాయి. రాహుల్ గాంధీకి ఒక్కటే చెబుతున్నామని, హిందూ ధర్మం ప్రకారం శక్తి నశింపజాలదు, సృష్టింపజాలదని సూచిస్తున్నాయి హిందూ సంఘాలు. ఇక్కడ ఒక పాయింట్ నా దృష్టిలో నేను చెప్పేది ఏంటంటే, ఏ మతం గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. క్రిస్టియానిటీని అనే దమ్ముందా, ముస్లింలను అనే దమ్ముందా అని అనాల్సిన పరిస్థితి కూడా అవసరం కూడా లేదు. ఏ మతాన్నైనా అనడం ఎందుకు? ఏ మతం ఆధారంగానైనా పాలిటిక్స్ చేయడం ఎందుకు? సో ఇవన్నీ మనం ఆలోచించాలి. అలాగే ఇంకేమిటి, మళ్ళీ మాట మార్చి కవరింగ్ ఎలా? రాహుల్ వ్యాఖ్యలపై వివాదం చెలరేగగా ప్రధాని మోదీ జగిత్యాల పర్యటన సందర్భంగా స్పందించారు. భారత నేలపై ఎవరైనా శక్తి వినాశనం గురించి మాట్లాడతారా? మనమందరం శక్తిని ఆరాధిస్తామా లేక ఆరాధిస్తామా లేదా అని అడిగారు. యావత్ భారతదేశం శక్తి మాత్రం ఆరాధిస్తుందన్నారు. చంద్రయాన్ విజయవంతంగా విజయవంతాన్ని శక్తిగా గుర్తించామని, ల్యాండర్ దిగిన చోటుకు శివశక్తి అని పేరు పెట్టినట్లుగా గుర్తు చేశారు మోదీ. తనకు ప్రతి తల్లి, కూతురు, సోదరి శక్తి రూపమే అని అన్నారు. దీంతో రాహుల్ గాంధీ వివరణ ఇచ్చుకున్నారు. తన మాటలను వక్రీకరిస్తున్నారని, మేము ఎవరికి వ్యతిరేకంగానైతే పోరాడుతున్నామో ఆ వ్యక్తే శక్తి, అది మరెవరో కాదు మోదీ అని అన్నారు. మరి డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, హిందూ ధర్మం భుజాలపై నుంచి ఎందుకు దాన్ని అనాలి? మోదీ పైన పోరాటం అంటే మోదీతో ఫేస్ చేయాలి. మోదీకి డైరెక్ట్గా క్వశ్చన్, మమతా బెనర్జీ లాగా అట్లీస్ట్ అట్లీస్ట్ మమతా బెనర్జీ లాగా ఫైట్ చేయాలి. దీనిపై హిందూ సంఘాలు మండిపడుతూ ఉన్నాయి. రాజకీయాల కోసం హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడతారా అని నిలదీస్తూ ఉన్నాయి. Brand ambassador of B J P Rahul Gandhi గారు చేసినటువంటి వ్యాఖ్యలు, వాటి పర్యవసానాలు. ఇది మనం ప్రధానంగా ఇవాల్టి లైవ్లో చర్చించాలనుకున్నటువంటి ప్రథమ భాగం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.